పూర్వం ఓరుగల్లులో సురేంద్రుడు అనే రాజు ఉండేవాడు. అతనికి కల రాని రాత్రి లేదు. ఆ వచ్చిన కలలు కూడా ఎక్కువగా అతడిని అందలమెక్కించేలా ఉండేవి. ఒకరోజు అతడికి దేవతలు వచ్చి మాట్లాడినట్టు కల వచ్చింది. ఉదయం లేవగానే మంత్రి సేనానులను పిలిచి, రాత్రి కలలో ఇంద్రాది దేవతలు వచ్చి నన్ను ఆకాశానికి ఎత్తేశారు అన్నట్టు వెళుతూనే వాళ్ళు ఒక మాట అన్నారు. అదేమిటంటే, మేమంతా నింగిలో తేలుతూ మాట్లాడుతున్నప్పుడు మా దృష్టి కోటకు పశ్చిమంగా ఉన్న పేదవారి నివాసాలపై పడింది. ఇలాంటి అలగా జనాల వలన నీవు భ్రష్టు పట్టిపోతున్నావు అని చాలా బాధపడ్డారు. కనుక మన రాజ్యంలో పేదవారుండరాదు అని ఆదేశాలిచ్చి పేదల్ని వెళ్ళగొట్టించాడు రాజు. మంత్రి సేనాని ఎంతగా చెప్పినా రాజు వినలేదు. పేదలు లేని రాజ్యంలో ధనికులు అంతా కలిసి రాజును కలుసుకుని, ప్రభు, పేదలతో వ్యాపారాలు చేసేవాళ్ళం. వాళ్ళు కొంటే కదా మాకు వ్యాపారాలు సాగేవి. పేదవాడు శ్రమించి సంపాదించిన రూకకై ధనికుడు వ్యాపారం చేస్తాడు. మా వద్ద ధనికులు ఎవ్వరూ ఏమీ కొనరు. వాళ్ళు దూరం నుంచి ఖరీదైనవి నికార్సైనవి తెప్పించుకుంటారు. కనుక వ్యాపారాలు సన్నగిల్లాయి, వలసపోనున్నాం అని చెప్పి పొరుగు దేశాలకు తరలి వెళ్ళిపోయారు. కొన్నాళ్లకు ఓరుగల్లు మొత్తం ప్రజలు వెళ్ళిపోయారు. రాజు సైనికులు మాత్రమే మిగిలారు. అప్పుడు రాజు అత్యవసరమైన సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. మంత్రిగారు, ఏమిటి ఇలా అయిపోయింది? ప్రజలు లేని నగరాన్ని పాలించే రాజుగా నేను మిగిలిపోయానే. ఏమి చేస్తే మన ప్రజలు తిరిగి వస్తారు అన్నాడు. ఈ రాత్రి కలలో దేవతలను అడగండి ప్రభు, వారే నగరం నిండేటట్టు ప్రజలను పంపుతారు. సృష్టికర్తలు దేవతలే కదా అని సలహా ఇచ్చాడు మంత్రి. చాలించండి మంత్రి, దేవతలు మనం చెప్పినట్లు చేస్తారా? ఇంకా ఏదైనా చెప్పండి అంటూ కోపంతో ఊగిపోయాడు రాజు. నెలలు గడుస్తున్నాయి. ప్రజలు లేని నగరం రాత్రులయందు హింసక మృగాలు తిరుగుతున్నాయి. సైనికులు కూడా నిత్యావసర వస్తువులు దొరక్క బాధపడుతున్నారు. ఇలా అయితే వారు మూటలు సర్దుకుని పోతారు. మంత్రి పెదవి విరిచాడు. సేనాని దానికి వంత పాడాడు. ప్రభు, రోజంతా ఆలోచించినవే కలల రూపంలో వస్తాయి. వాటిని మీరు పెద్దది చేశారు. ఫలితం ఎంత ఘోరంగా ఉందో చూసారా? కలలో భోగం కలతోటే సరి. కనుక సైన్యాన్ని పంపించి మన ప్రజల్ని ఎక్కడెక్కడ ఉన్నారో వెనక్కి పిలిపించండి. వాళ్లకు కొన్ని కొత్త సౌకర్యాలు ప్రకటించండి. వారే వెనకకు వస్తారు అని మంత్రి చెప్పాడు. ఆ పలుకులు రాజుకు నచ్చాయి. వెంటనే ప్రజల్ని వెనక్కు పిలిపించి 3 ఏళ్ల వరకు పన్నులు లేకుండా చేశాడు. ఈ కథనం అనేక మంది బాటసారులు పలు రాజ్యాల్లో ఓరుగల్లు రాజు కోసం చెప్పుకుని నవ్వుకునేవారు. మరో కథ. ఉర్లాం సంస్థానంలో ఒక తగవు ఆ రోజు కచేరీలోకి వచ్చింది. తొలిసారిగా భార్య భర్త మీద ఫిర్యాదు చేయటం, అందులో ఆ రోజు ఆంగ్లాధికారులు అంతా కలిసి ధాన్యాలు చాలా వరకు ఉర్లాం పరిసరాల్లో శిస్తు కింద వసూలు చేసుకుని తీసుకుని వెళుతున్నారు.
వాళ్ళు కొలువులో ఉన్నారు. గంట మ్రోగింది. సంస్థానాధీశుడు వచ్చి కూర్చున్నాడు. ఆ ఎదురుగా అందంగా ఉన్న ఒక 30 ఏళ్ల స్త్రీ నిలబడి ఉంది. ఆమె పక్క ఇద్దరు గ్రామకాపు, కరణం కూడా ఉన్నారు. వాళ్ళు సంస్థానంలో మంచి పేరున్నవారే. నమస్కరించి ఫిర్యాదు గురించి కరణం నోరు విప్పాడు. అయ్యా, ప్రభువులు మన్నించాలి. ఇలాంటి ఫిర్యాదును మేము మా గ్రామంలో పరిష్కరిస్తే తమకు శ్రమ ఉండేది కాదు. కానీ చేయి దాటిపోయింది. తమ వద్ద పెట్టాం. దయచేసి మేము చెప్పేది వినగోరుతున్నాం. అప్పలకొండ అనే ఈ రైతు ఒక అనుమానం పిశాచి. భార్యను ఎప్పుడూ అనుమానించి చావగొడుతూ ఉంటాడు. పాపం ఈ ఇల్లాలు కనీసం ఒక మాట అయినా ఎదురు చెప్పదు. ఊరి కాపును పెద్దవాణ్ణి నేను వీళ్ళుండే వీధిలోంచి వస్తే చాలు అనుమానించి చావగొడుతూ ఉంటాడు. అలాగే గ్రామమన్నాక కరణంతో ప్రతివారికి ఏదో ఒక పని పడుతుంది. అలాంటిది ఈ కరణంతో ఆ ఇల్లాలు మాట్లాడితే అనుమానం. అందరం ఈ అనుమానం పిశాచికి ఎంతో నచ్చచెప్పాం. కానీ వీడిలో మార్పు లేదు. తీరా మాపై తిరగబడుతున్నాడు. అందుకే తమ వద్దకు తీసుకువచ్చాం. ఒక గ్రామంలో నాలుగు గోడల మధ్య బతికీడ్చే ఈమెను మనస్సు చంపుకొని తమ వద్దకు తీసుకువచ్చాం అని విన్నవించారు. అక్కడే ఉన్న ఆంగ్ల అధికారుల్లో ఒక అధికారి బెనింగ్ అనువాడు Telugu బాగా వచ్చినందువలన ఈ కేసును నేను సాల్వ్ చేయగలను, నేను లా చదువుకున్నాను, జడ్జిమెంట్ ఇవ్వగలను, ఓకేనా అని అడిగాడు. అందుకు సంస్థానాధీశుడు తలూపి, మీరు తీర్పు ఇస్తామంటే అందుకు లా చదవనక్కరలేదు. మాలో తీర్పునిచ్చేవారంతా లా చదువుకొని మా సంస్థానాల్లో న్యాయమూర్తులుగా లేం, చెప్పండి సార్ అని సంస్థానాధీశుడు ఆనందం వ్యక్తం చేశాడు. ఏముంది, సింపుల్. ఆమెతో ఆమె బాధను చెప్పించండి, వేరే ఎవరూ చెప్పకుండా చూడండి. ఆమె చెబుతున్నప్పుడు అది నిజమా లేదా అనేది ఆమె భర్త మధ్యలో కౌంటర్ వేస్తున్నా పట్టించుకోకండి అని చెప్పాడు. అక్కడే ఉన్న కాపు కరణం కలిసి, అయ్యా, అలా అయితే ఇక్కడ అంతా సంతగోల అయిపోతుంది. ఆమె భర్తదే పైచేయి అయిపోతుంది. ఆమె గ్రామీణ స్త్రీ, ఇలా అందరిలో మాట్లాడలేదు, అంతపాటి ధైర్యం కూడా లేదు అని ఏకకంఠంతో తెలిపారు. అలా అయితే ఆమె భర్తను చెప్పమనండి, ఏం చెబుతాడో విందాం అని ఆంగ్లేయుడు సూచించాడు. వెంటనే ఆమె భర్త చేతులు కట్టుకుని తన గోడునంతా వెళ్ళబోసుకున్నాడు. అయ్యా, కాయకష్టం చేస్తే కాని నాకు నా కుటుంబానికి ఇంత తిండి దొరకదు. ఇది నేను లేకపోతే ఈ ఊరి మగాళ్లతో ఒకటే పరాచికాలు. అదే వద్దు అని చెప్పాను. విననందున నాలుగు తన్నాను. తప్పా చెప్పండి? దీన్ని చూస్తే కొట్టబుద్ధి వేస్తోంది, అలాంటి మనిషి అని చెప్పాడు. అంతవరకు భరిస్తున్న ఆమె పెద్ద గొంతుతో, రా రా నా కొడక కొట్టరా, కాపు కరణం నా పక్కనుంటే కొట్టరా మొగుడా, ఎట్లా కొడతావో అని సింహనాదం చేసింది. ఆంగ్లేయుడు నవ్వి, ఈమె ఈ కాపు కరణం ముగ్గురూ దోషులే, వీరిని మీ పద్ధతుల్లో శిక్షించండి అని తీర్పుని చెప్పాడు. వెంటనే ఆమె తీరుకి అక్కడ ఉన్న వారంతా ఎంతో ఆశ్చర్యపడ్డారు. కథ సమాప్తం.